అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఒకసారి ఈ వీడియో చూడండి.
టిప్పు సుల్తాన్ పదిహేడు వందల తొంభైలో నరక చతుర్దశి రోజైన నవంబరు పదవ తేదీ అర్ధరాత్రి సమయంలో అత్యంత క్రూరులైన సైన్యంతో మేల్కోటి ఆలయానికి వెళ్లి వెయ్యి మంది హిందువులను ఊచకోత కోశాడు. పసిపిల్లలు ఉన్నారన్న దయలేదు. రెండు వందల మంది స్త్రీలను బంధించాడు. మరుసటి దినం దీపావళి నాడు ఆలయాన్ని కొలగొట్టి సంపదను కొల్లగొట్టాడు. ఆలయ సంపదను ఇరవై ఆరు ఏనుగులు నూట ఎనభై గుర్రాలతో తరలించాడు. ఆనాటి సంఘటనకు గుర్తుగా ఇప్పటికీ మైసూరు మేల్కోటి ప్రాంతంలో చాలా మంది దీపావళి పండుగను జరుపుకోరు. తమిళనాడు పూర్వపు ముఖ్యమంత్రి జయలలిత కూడా ఆ ప్రాంతానికే చెందినవారు కావడంతో ఆమె తన జీవితంలో ఎప్పుడూ దీపావళి పండుగను జరుపుకోలేదు. భూమిపై ఇప్పటి వరకు నివసించిన అత్యంత క్రూరమైన పాలకులలో టిప్పు సుల్తాన్ ఒకడు.
అస్సలాము అలైకుం. చూశారు కదా, టిప్పు సుల్తాన్ షహీద్ రహమతుల్లాహి అలై గురించి ఈ అక్క చేసేటటువంటి వ్యాఖ్యానాలు ఎలా ఉన్నాయంటే, ఒక దుర్మార్గుడిలాగా, ఒక ఉగ్రవాదిలాగా, దేశద్రోహిలాగా టిప్పు సుల్తాన్ షహీద్ రహమతుల్లాహి అలైని చిత్రీకరించేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు ఈ మీడియా ఛానల్ వాళ్ళు. ఇందులో పాత్ర మన ఇక్కడ ఉండి అన్ని చారిత్రాత్మకమైనటువంటి సంఘటనలు తెలిసిన తర్వాత కూడా ఈ విధంగా చేయటం చాలా తప్పు. ఒకటి ఆమె చెప్పింది ఏంది, అక్క చెప్పింది ఏంటంటే, టిప్పు సుల్తాన్ షహీద్ రహమతుల్లాహి అలై పదిహేడు వందల తొంభైలో మేల్కోటిలో ఉన్నటువంటి చిలువ నారాయణ స్వామి ఆలయాన్ని కూలగొట్టాడు. అక్కడ ఉన్నటువంటి వెయ్యి మందిని ఊచకోత కోశారు. తర్వాత రెండు వందల మంది ఆడవాళ్ళను బంధించారు. ఇది ఆమె చెప్పింది. కానీ పదిహేడు వందల తొంభైలో చెలువ నారాయణ స్వామి ఆలయాన్ని ఆయన ధ్వంసం చేసినట్టు కానీ, అక్కడ ఉన్నటువంటి వెయ్యి మందిని ఊచకోత కోసినట్టు కానీ ఎక్కడ నిరూపితమైనటువంటి ఆధారాలు చరిత్రలో లేవు. అవి కేవలం మీరు వేసేటటువంటి నాటకాలలో పాత్రలు, సన్నివేశాలు మీ కల్పితం చేసింది. ఒక్కసారి చూసుకోండి చరిత్ర. చరిత్ర తెలియకుండా చరిత్ర హీరోలాగా మరి ఈరోజు మీరు మాట్లాడుతూ ఉన్నారు. టిప్పు సుల్తాన్ షహీద్ రహమతుల్లాహి అలైహి మన ఈ దేశానికి మిసైల్ అందించారు. టిప్పు సుల్తాన్ షహీద్ రహమతుల్లాహి అలైహి గారి ఆ పాలనలో ఎన్నో దేవాలయాలకు ఆయన దానరత్నం చేసినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. ఇక తర్వాత దీపావళి మేల్కోటిలో జరుపుకోరు, మైసూర్లో మాత్రమే జరుపుకుంటారు అని మీరు చెప్పారు. మేల్కోటిలో దీపావళి ఎందుకు జరుపుకోరు, ఈ విషయం మీకు తెలుసా? ఆ రోజు మన టిప్పు సుల్తాన్ షహీద్ రహమతుల్లా అలీ వారు మరణించారు. దానికి కారణంగానే ఆ యొక్క గ్రామంలో ఆయన మరణించారు, ఆయనకు శాపం తగిలింది, ఆ రావ రాజవంశానికి శాపం తగిలింది కాబట్టి ఆ యొక్క దీపావళిని ఆ రోజు వాళ్ళు చేసుకోవడం మానివేశారు. ఇది చరిత్ర. ఒకసారి చరిత్రలోకి వెళ్ళండి. ఎక్కడో సినిమాల్లో మీరు వేసే నాటకాల్లో ఆ కల్పిత పాత్రలు తీసుకొచ్చి వాళ్ళు వీళ్ళు కలిపినటువంటి ఆ సన్నివేశాలను తీసుకుని ఇదే చరిత్ర అని చెప్పి వక్రీకరించి చరిత్రను సైతం రూపుమాపే ప్రయత్నం చేస్తున్నటువంటి ఈ ఆర్ వాయిస్ కానివ్వండి, తర్వాత పూరా లోకల్ అనే ఛానల్స్, ఇవన్నీ కూడా ముస్లింల మీద, ముస్లింల పూర్వీకుల మీద యొక్క మచ్చలు తెచ్చే విధంగా, వాళ్ళని రూపుమాపే విధంగా, వాళ్ళపైన విద్వేషాలను రెచ్చగొట్టే విధంగా చేస్తున్నటువంటి ఈ యొక్క ఛానళ్లను తప్పకుండా ఈ యొక్క దేశం భారతదేశంలో ఈ ఛానళ్ళు రాకుండా తగు రాష్ట్రాలు ఈ యొక్క ఛానళ్ళ మీద బ్యాన్ విధించాలని చెప్పి మనం కోరుకుంటూ అందరికీ అస్సలాము అలైకుం. ఇంకోసారి కానీ ఈ విధమైనటువంటి కల్పిత పాత్రలతో, కల్పిత సన్నివేశాలతో, కల్పిత చరిత్రలతో ఈ విధమైనటువంటి వీడియోలు తీసి విద్వేషాలు రెచ్చగొడితే మాత్రం తప్పకుండా ఛానళ్ళ మీద తిరగబడతామని చెప్పి కూడా ఈ విధంగా తెలియజేస్తా ఉన్నాం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. జై భీమ్.